హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో ఈవినింగ్ టీ టైంలోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఒక స్నాక్ ఐటెం గురించి చూసేద్దామండి. అలానే స్కూల్ నుండి వచ్చే పిల్లలకి చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు ఒక పది నుండి పదిహేను నిమిషాల్లో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి బంగాళదుంప pakoda. దీనిలో మనం పచ్చిమిర్చి కానీ ఉల్లిపాయ కానీ ఏమీ వేయము, చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ బంగాళదుంప pakoda తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా బంగాళదుంప పకోడీ కోసం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను వన్ కప్ వరకు తీసుకోవాలి. ఇలా చిన్నగా తరగాలండి, వీడియోలో చూపిస్తున్న సైజ్ అయితే సరిపోతుంది. తర్వాత దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్కి కొంచెం తక్కువలో పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు కారం, దానితో పాటే వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే సన్నగా తరిగిన కరివేపాకు వన్ టీ స్పూన్ వరకు, దానితో పాటే వన్ స్పూన్ వరకు వెన్నని యాడ్ చేసుకోవాలండి. ఇలా వెన్న యాడ్ చేయడం వల్ల పకోడీ టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెన్న యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి ముక్కలకి పట్టేలాగా. తర్వాత దీనిలోకి వన్ కప్ వరకు శనగపిండిని తీసుకోవాలి. కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అలాగే దీనిలోకి బాగా మరిగించిన ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి ఇక్కడ. ఈ ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి పకోడీ అనేది గుల్లగా వస్తాయండి. వంట సోడాకి బదులు ఇక్కడ నేను ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్ని చిన్ని పకోడాల్లాగా వస్తున్నాయో లేదో చూసుకోండి. మీకు పిండి కనుక కొంచెం పలచన అనిపిస్తే ఇంకొంచెం పిండిని కలుపుకోవాలి. ఒకేసారి పిండి వేసేస్తే పిండి అనేది ఉండకట్టేసి ముక్కలకి బాగా పట్టదు, కాబట్టి కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంకి చేంజ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్ని చిన్ని పకోడాల్లాగా వేసేసుకోవాలి. స్టవ్ హైలో పెట్టి పకోడీ వేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది సరిగా ఉడకదండి. పకోడీ వేసిన వెంటనే కదిపేయకూడదండి. వేసిన వెంటనే కదిపేస్తే అవి ముక్కల్లాగా విడిపోతాయి. అలా కాకుండా ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి అప్పుడు స్పూన్తో కదుపుకోవాలి. అప్పుడు అవి ఈజీగా వచ్చేస్తాయి మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మీరు హైలో పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది సరిగా ఉడకదు. మీకు ఇంకా కావాలంటే ఇంకొంచెం తక్కువ సైజులో కూడా పకోడాని వేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని తీసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
అంతేనండి, రెడీ అయిపోయింది బంగాళాదుంపతో పకోడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు అప్పటికప్పుడు. వీటిని వేడిగా టొమాటో కెచప్తో కనుక తింటే టేస్ట్ అద్దరిపోతుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.